సూపర్ స్టార్ మహేష్ బాబుతో మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ తీసిన మూవీ గుంటూరు కారం. ఆల్రెడీ గతంలో అతడు, కలేజాతో ఈ కాంబినేషన్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు హ్యాట్రిక్ కిక్ కన్ఫర్మ్ అయింది. టాక్ తో పని లేకుండా కలెక్షన్ల కిక్ ప్రివ్యూతోనే మతిపోగొడుతోంది. ఈ సినిమా రిజల్ట్ కలిసొస్తే మహేష్ బాబుకి డబుల్ హ్యాట్రిక్ అంటున్నారు. అదెలా సాధ్యం? Take a look.
Guntur Kaaram world wide గా 135 కోట్ల థియేట్రికల్ బిజినెస్, 120 వరకు నాన్ థియేట్రికల్ బిజినెస్ చేసి రిలీజ్ కి ముందే 70 కోట్ల ప్రాఫిట్స్ ని సొంతం చేసుకుంది. ఇక ప్రివ్యూల రూపంలో ఆల్రెడీ ఈ మూవీకి మిలియన్ల కొద్దీ వసూళ్లు ముందే వచ్చేశాయి. ఫ్రైడే నుంచి వీకెండ్ వరకు సౌండ్ ఇలానే రీసౌండ్ చేస్తే 300 కోట్ల వసూళ్లు వన్ వీక్ లోనే కిక్ ఇచ్చే ఛాన్స్ ఉంది. గుంటూరు కారం ట్రైలర్ పేలింది. పాటల మీద కామెంట్ల తూటాలు ఎన్ని పేలినా జనాల్లోకి మాత్రం అవి బానే దూసుకువెళ్లాయి. అందుకే అతడు నుంచి గుంటూరు కారం వరకు వీళ్ల కాంబినేషన్ అంటేనే సెన్సేషన్ అనేంతగా అంచనాలు ఆకాశాన్నంటాయి. నిజానికి త్రివిక్రమ్ మేకింగ్ లో మహేష్ బాబు చేసిన మొదటి సినిమా అతడు. ఇందులో తక్కువ డైలాగ్స్, ఎక్కువ ఎమోషన్స్ తో సూపర్ స్టార్ డైలాగ్ డెలివరీయే మారిపోయింది. పోకిరి హిట్ కి పరోక్షంగా ఇది సపోర్ట్ అయింది. తర్వాత ఖలేజాలో ఇదే హీరోతో కామెడీ టైమింగ్ మార్పించి షాక్ ఇచ్చాడు త్రివిక్రమ్. నిజానికి ఖలేజా మూవీ అతడు స్థాయిలో బాక్సాఫీస్ ని షేక్ చేయకున్నా ఈ రెండు మూవీస్ శాటిలైట్ ఛానల్స్ లో ఆల్వేస్ టాప్ లో ఉంటాయి. అంతగా త్రివిక్రమ్ మ్యాజిక్ మహేష్ కి 2 సార్లు కలిసొచ్చింది కాబట్టి మూడోసారి మైండ్ బ్లాంక్ అనేస్తున్నారు. అతడు, ఖలేజా, గుంటూరు కారం ఈ మూడింట్లో మహేష్ పాత్రలు, పర్ఫార్మెన్స్ లో వేరియేషన్ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఓ రకంగా మహేష్ పర్ఫార్మెన్స్ ని మార్చిన దర్శకుల్లో పూరి తర్వాత త్రివిక్రమ్దే నెక్స్ట్ ప్లేస్ అంటున్నారు. అంతగా మాటల మాంత్రికుడి మంత్రదండం సూపర్ స్టార్ ఎనర్జీనే మార్చేసింది. ప్రజెంట్ గుంటూరు కారం యూఎస్లో ప్రివ్యూల రూపంలో 1792 స్క్రీన్స్ లో రిలీజ్ అయింది. కాకపోతే ట్రిపుల్ ఆర్, సలార్, రాధేశ్యామ్తో పోలిస్తే ఈ సినిమా 4వ స్థానంలో ఉంది. యూఎస్లో ఎక్కువ స్క్రీన్స్లో రిలీజ్ అయిన సినిమాలుగా ట్రిపుల్ ఆర్, సలార్, రాధేశ్యామ్ రికార్డు క్రియేట్ చేశాయి.